హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు వీడియో అండ్ వ్లాగ్ వచ్చేసి డైలీ వ్లాగ్ అండి. పొద్దున్నే ఇడ్లీలు వేసుకుంటున్నాం మేము. 2 రోజులకి ఆడతామండి గ్రైండర్. ఒక రోజుకైతే తీసేసి పిండి సాల్ట్ కలిపేసానండి. ఇంకోటి సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. అలా కలుపుకోవాలి. ఒకసారి ఒక దాంట్లోనే సాల్ట్ కలుపుకోకూడదండి, సగం కలుపుకొని సగం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు వేసుకోవాలని సాల్ట్, లేకపోతే బాగోదు పిండి. ఇప్పుడైతే ఇడ్లీలు వేసేద్దాము. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే కొట్టండి ప్లీజ్. శనగపిండి చట్నీ అండి కాంబినేషన్, ఇడ్లీ కాంబినేషన్. ఇడ్లీలు అయితే వేసుకుని శనగపిండి చట్నీ చేయాలి. మా చుట్టాలందరూ వీడియో చూస్తారు కానీ లైక్ అయితే కొట్టరండి, ఎందుకో తెలీదు. నేను ఫేమస్ అయిపోతానేమో అనేమో తెలీదు. మీరైనా ఒక లైక్ కొట్టండి. వాళ్ళు కొట్టకపోతే ఏంటంటే నాకు యూట్యూబ్ ఫ్యామిలీ ఉందండి, యూట్యూబ్ ఫ్యామిలీ కొడుతుంది, మా చుట్టాలు కొట్టకపోయినని. మీరున్నారు కదండి యూట్యూబ్ ఫ్యామిలీ. అందరూ చూస్తారు, అన్ని వీడియోలు చూస్తారు, ఒక లైక్ కొట్టరు. ఎందుకంటే ఫేమస్ అయిపోతానేమో అనుకుంటారు ఏంటో మరి. ఇడ్లీలు అయితే వేసానండి. ఇప్పుడు అయితే పెట్టేసుకోవచ్చు. ఆల్రెడీ పెట్టాను నేను పొయ్యి మీద ఇడ్లీ పాత్రి. అవి నీళ్ళు వేడెక్కితే అప్పుడైతే పెట్టేసుకుందామండి. ఇలాగైతే పెట్టేసానండి. ఇప్పుడైతే శనగపిండి చట్నీ చేద్దాము.
శనగపిండి చట్నీ అయితే చేసేసానండి ఇడ్లీలోకి. ఇప్పుడైతే తినేద్దాము. శనగపిండి ఇడ్లీలు కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇప్పుడైతే ఇడ్లీలు తీస్తున్నాను. ఇడ్లీలు అయితే తీసేస్తున్నానండి, తింటాను ఇప్పుడు. శనగపిండి ఇడ్లీలు బాగుంటుంది కదా. ఇడ్లీ చట్నీ లేకపోతే అసలు తినలేమండి. ఇడ్లీలు చిరాకు వస్తుంది, చట్నీ ఉంటేనే తినగలము. శనగపిండి చట్నీ.
ఇప్పుడైతే కూర అయితే మరి అరటికాయ పులుసు అండి వండుతాను. ఇప్పుడైతే కోస్తాను, చూపిస్తాను. కొయ్యాలి ఇంకొన్ని అంటికాయలు కోస్తాను, ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇలా బియ్యం కడుగుతాం కదండి, ఆ నీళ్ళు అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు అరటికాయ కోసేస్తాను. అరటికాయ ముక్కలు అయితే దీంట్లో వేసుకున్నాక కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి బియ్యం కడిగి నీటిలో వేసుకుంటేని. దీంట్లో కడిగేసుకుని ఒకసారి తర్వాత అయితే కడుక్కోవాలి. ఇప్పుడైతే అరటికాయ కోసేస్తాను.
ఇలా అయితే చెక్కేసుకోవాలండి మొత్తం. మా అమ్మాయి అయితే పక్క నుంచి కేకలేసేస్తుంది. ఇలా కోసేసుకోవాలండి. కోసేసుకొని ముక్కలు పొడుగ్గా వేసుకోవాలి పులుసుకి. ఇలా కోసేయాలండి. అరటికాయ టమాటా పులుసు అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఒక లైక్ కొట్టండి ప్లీజ్. మా అమ్మాయి కేకలేసేస్తుందండి. ఇంకేంటండి సంగతులు, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మీది ఏం కూర కామెంట్ చేయండి. కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్, ఎలా ఉందో అని వీడియో. ఇంకేంటండి ఈరోజు టిఫిన్ ఏంటండి మీది? మాదైతే ఇడ్లీ. నా వీడియోలు కానీ ఇంకా కావాలనుకుంటే నా ఛానల్లో ఉంటాయండి, రోజు పెడుతున్నాను. ఒక్కొక్కసారి కుదరకపోతే డే బై డే కూడా పెడుతున్నాను, చూసేయండి అవి కూడాని. మీ సపోర్ట్ ఉంటేనే ముందుకు వెళ్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు కూడానే. అందరికీ చేసినట్టే నాకు కూడా చేయండి. నా వీడియోస్ కూడా చూడండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నా, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా అమ్మాయికి అయితే సెలెక్ట్ చేయాలండి ఇప్పుడు, ఏ కేకలే వేస్తుంది.
కొబ్బరి పువ్వుతో కొట్టాలండి. ఇప్పుడు కొబ్బరి మొక్క వచ్చేసిందండి, పువ్వు ఉన్నది, అదైతే కొడతాను ఇప్పుడు. పువ్వు చాలా రోజులైందండి తిని కొబ్బరి పువ్వు, ఇప్పుడైతే తింటాము. కొడతాను, అది కూడా చూపిస్తాను మీకు. మా పల్లెటూళ్ళలో అన్నీ దొరుకుతాయి కదండి. కొబ్బరి పువ్వు కొడతాను ఇప్పుడు. మా ఫ్యామిలీ అనుకుని మీకు అన్నీ షేర్ చేసుకుంటున్నానండి. నా గురించి అన్నీ చెప్తున్నాను. కొంతమంది ఉంటారండి ఇంటి పక్క వాళ్ళు, చుట్టాలు, తెలిసిన వాళ్ళు, ఈ అమ్మాయి ఏంటి ఇలా చేస్తుంది, అన్నీ చెప్తుంది, ఇంట్లో ఏం జరిగినా పెట్టేస్తుంది అని వాళ్ళు అనుకుంటారండి. అలాంటి వాళ్ళని అసలు పట్టించుకోకూడదండి. నేను అసలే పట్టించుకోను అలాంటి వాళ్ళ గురించి. మనం కొంచెం ఎదిగినా కూడా వాళ్ళు అస్సలు ఉంటుందండి స్వార్థం కింద. మీ అమ్మాయి ఇలా యూట్యూబ్ పెట్టేస్తుంది, వీడియోలు చేసేస్తుంది అనుకుంటున్నారండి కొంతమంది. మాకు తెలిసిన వాళ్ళు, మా చుట్టాలు. సపోర్ట్ చేద్దామని ఎవరికి ఉండదండి. ఈ అమ్మాయి ఏంటి ఇలా చేసేస్తుంది అని అనుకుంటారు తప్ప సపోర్ట్ చేద్దామని అసలు ఎవరికి ఉండదండి అలాగా ఆలోచన. మనకు తెలిసిన అమ్మాయి ఇలా పెడుతుంది ఇంకా సపోర్ట్ చేద్దామని అనుకుంటారు. కానీ కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు అయితే ఈ అమ్మాయిని ఇంకా కిందకి నెట్టేయాలి, ఈ అమ్మాయి చేయకూడదు అనుకుంటారు. ఇలా అలా రకరకాలుగా చెప్పుకుంటారండి మాకు తెలిసిన వాళ్ళు అయితే. మీరేమంటారు? అలా అవసరం లేదండి, మీరుంటే సరిపోద్ది నాకు. యూట్యూబ్ ఫ్యామిలీ 500కి దగ్గరలో ఉన్నామండి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకెళ్తాను నేను. అలా అనుకునే వాళ్ళ గురించి నేను అసలు పట్టించుకోనండి. మీ సపోర్ట్ ఉంటే చాలు నాకు, ఆ సపోర్ట్ లేకపోయినా పర్వాలేదు. ఇది ఒకటి అనుకుంటానండి నేను, వాళ్ళని అసలు పట్టించుకోను నేను. ఇలా అయితే కోసేసానండి, చెప్తా చెప్తాను మాటల్లోని. ఇలా అయితే కోసాను. ఇప్పుడైతే టమాటాలు కోసుకుందాము. మా అమ్మాయి అయితే ఏడ్చేస్తుందండి పక్క నుంచి.
ఇలాగైతే కోసేసానండి. ఇప్పుడైతే వండుకుందాం అరటికాయ టమాటా పులుసు చూపిస్తాను. ఇలాగ ఆయిల్ అయితే వేసానండి. ఉల్లిపాయలు అయితే వేస్తాను ఇప్పుడు. దీంట్లో అయితే కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొద్దిగా పసుపు, కారం అయితే వేసుకుందామండి. ఇవి అయితే మగ్గిపోయాక అరటికాయ ముక్కలు వేస్తానండి. ఉల్లిపాయల ముక్కలు అయితే బాగా మగ్గిపోయిన అరటికాయ ముక్కలు వేస్తానండి. ఇప్పుడైతే అరటికాయ ముక్కలు మగ్గాక టమాటాలు అయితే వేస్తాను. అంతలోకి అయితే చింతపండు నానబెట్టుకుంటానండి పులుసుకి. అరటికాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుందాము. ఇవి అయితే టమాటాలు కూడా బాగా మగ్గాక ఉప్పుగా కారం అయితే వేసుకుందామండి. కారం అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడైతే పులుసు వేసుకుందాము. పులుసు అయితే వేసేసానండి కూరలోని. పక్క నుంచి అయితే మా అమ్మాయికి అయితే గుడ్డు ఉడికేస్తున్నానండి, తినిపిస్తాను ఇప్పుడు మా అమ్మాయికి. అయితే ఉడికిపోయిందండి అరటికాయ టమాటా పులుసు. చూడండి, బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.